సమావేశం ఏర్పాటు చేసి సభాధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు సోదరుడు అంబటి సోమన్న గారికి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సోదరులు మోయిన్ బాయ్కి, సీనియర్ ఉపాధ్యక్షులు అన్న జమాలుద్దీన్ గారు, ప్రధాన కార్యదర్శి సింధుశాల వెంకన్న గారికి, అదేవిధంగా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు చంద్రెడ్డి గారు, మా సోదరులు మొహమ్మద్ భాయ్, అదేవిధంగా యాదయ్య గారు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులందరికీ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ నల్లగొండ జిల్లాలో ఐ ఎన్ టి యు సి అనేక అనుబంధ సంఘాలతో మాకు ఈ యొక్క యూనియన్లను రెన్యువల్ చేయటానికి కార్మికులు, మా కార్మిక యూనియన్ నాయకులు జరగబోయే వెరిఫికేషన్లో ముందుకు రావాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, ఎనిమిది గంటల పని విధానానికి తిలోదకాలు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్న నరేంద్ర మోడీ గారి ప్రయత్నాలను.